ఏలూరు జిల్లా చాట్రాయి మండలం మంకులు గ్రామంలో టిడిపి నాయకత్వంలో గృహ నిర్మాణ శాఖ మంత్రి పులుసు పార్థసారథి ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలోనూ వర్షాల కారణంగా అనేక మందికి అనేక రకాలైన రోగాలు రావడం వల్ల ప్రతి బజార్లను లోకల్ నాయకుల ద్వారా బ్లెస్సింగ్ మరియు శానిటైజర్స్ చేస్తూ ప్రతి వారికి అవగాహన కల్పిస్తూ సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
కొల్లు పార్థసారథి గారు గెలిచిన సందర్భంగా ఈ గ్రామంలో దోమలు ఈ నీళ్ళు రాకోకుండా బ్లీచింగ్ పౌడర్ చల్లుతున్నామని మేము తెలియపరుస్తున్నాం. అది
ఇక్కడ పరిస్థితులను బట్టి దోమలు ఇవన్నీ రాకుండా జనం ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి మంత్రులు
దోమలు ఇవన్నీ రాకోకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాం. మ్యాటర్ తెలుసు కదా, మేము ఒక్కసారి చెప్తే నాలుగు అడుగులు
దాని
ఇప్పుడు దాకా మాట్లాడే కదా.
ఇక్కడ ఏదో జరుగుతుంది, నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావు.
ఓ గంగరాజు ఫోన్ పెట్టి కాసేపు రాండి అన్న గారు.
రండి సత్యబాబు గారు రండి. సైడ్ ఉంటే ఉంచండి, అది వ్యాన్ కనపడినాను.
ఇలా వద్దాం అనుకున్నా, ఈ ఖాళీ బ్లీచింగ్ కొడుతున్నారు వీళ్ళు. ఎంత అయిపోయినా చూసుకోండి, కాపాడతాను.